Hello everyone, welcome to Square Talks. నేను ప్రశాంత్ కుమార్. మనతో పాటు లైవ్లో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. Hello sir.
Hello Prashanth.
Sir, మరి ఇతరులను ఎలా అంచనా వేయాలనే సిరీస్ చేస్తున్నాం.
హ్మ్. ఆ!
సో ఈ రోజు టాపిక్ వచ్చేసి నిశ్శబ్దాన్ని చదవండి.
హ్మ్.
దీని గురించి ఒకసారి వివరించండి సార్.
ఆ! రైట్. ఇతరులను అంచనా వేయటము ఎందుకు వేస్తున్నాము అంటే వాళ్ళని అర్థం చేసుకోవటం కోసం.
హ్మ్. హ్మ్.
కానీ సహజంగా ఏంటంటే మనకు ఒక ఆశ ఉంటుంది.
హ్మ్.
ఆ ఆశతోనే మనము సైకాలజిస్ట్‌ని కలుస్తూ ఉంటాము. ఆ ఆశతోనే స్వామీజీని కలుస్తాము, పూజలు చేపిస్తూ ఉంటాము. అంటే సినిమాల్లో చూసినట్టుగా వాళ్ళు చూడగానే మొత్తం అర్థమైపోవాలి, వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలిసిపోవాలి అనేటువంటి ఒక దురాశ మనకు ఉంటుంది. రైట్?
హ్మ్.
అలా సాధ్యపడదు. సో వశీకరణ మంత్రాలు ఇవన్నీ వాళ్ళని కంట్రోల్ చేయటం కోసం చేస్తూ ఉంటాయి.
హ్మ్.
కంట్రోల్ చేయటం కోసం లెఫ్ట్ అలా కంట్రోల్ చేయటం కోసం మనకి
హ్మ్.
ఈ ఈ విద్యలన్నీ చేస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ ఆ కాంటెక్స్ట్లో కాదు ఇది.
హ్మ్.
ఇది వాళ్ళని జడ్జ్ చేయటం కోసము, వాళ్ళని బ్లేమ్ చేసి లేకపోతే వాళ్ళని ఓడించడం కోసం చేయటం లేదు.
హ్మ్.
అర్థం చేసుకుంటే, బెటర్గా అర్థం చేసుకున్నట్లయితే మనకు మన యొక్క ఎమోషన్స్ మనకి కంట్రోల్ ఉంటాయి. సైకాలజీ are existentialism వీటి యొక్క ఆబ్జెక్టివ్ ఇతరుల మీద విన్ అవ్వటం కాదు.
హ్మ్. హ్మ్.
ఇతరులను అర్థం చేసుకుని దాని ద్వారా వచ్చేటువంటి మనకు వచ్చే ఎమోషన్స్ని దాని ఎక్స్ట్రీమ్ లెవెల్ వెళ్ళకుండా ప్రాపర్గా హ్యాండిల్ చేయటం అనేది దాని యొక్క ఆబ్జెక్టివ్.
అవును.
అయితే సహజంగా మనం ఏం చేస్తుంటాం అంటే మాటల్ని మాత్రమే చూస్తుంటాం. లాస్ట్ టైం మనం డిస్కస్ చేసామంటే ముసుగు తొలగించండి, మాస్క్ ఉంటుంది కదా, మాస్క్ని పర్సోనా అంటే మాస్క్ ఉంటుంది, మాస్క్ తొలగించి చూడండి.
హ్మ్.
తొలగించిన ఎవరు వాళ్ళు, మాస్క్ దాటి మనం చూడండి, ముసుగు దాటి మనం చూడాలని తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మాటలతోనే మనము అంచనా వేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
హ్మ్.
చాలాసార్లు మాటలు కన్ మాటలు అబద్ధాలు చెప్తాయి, కానీ సైలెన్స్ అబద్ధం చెప్పదు.
అవును. హ్మ్.
నిశ్శబ్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు.
అవును.
రైట్? నిశ్శబ్దాన్ని మనము అర్థం చదివినట్లయితే వాళ్ళ యొక్క వాళ్ళు ఒక కన్వర్జేషన్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధానాన్ని, పార్టిసిపేట్ చేయటం నుంచి వాళ్ళు విత్డ్రా అయ్యే విధానాన్ని, వీటిని అధ్యయనం చేసినట్లయితే మనకి ఇంకా స్పష్టంగా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ప్రతి దానికి మధ్య ఒక నిశ్శబ్దం ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఒక సెంటెన్స్కి ఒక సెంటెన్స్కి మధ్య కొంత పాజ్ ఉంటుంది, కొంత నిశ్శబ్దం ఉంటుంది.
హ్మ్.
ఆ నిశ్శబ్దము ఒక్కొక్క వ్యక్తికి కొంత వేరియేషన్ ఉండొచ్చు. కొంతమంది కీపాన్ మాట్లాడుతూ ఉండొచ్చు, కొంతమంది పాజ్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
పాలిటీషియన్స్ ఏం చేస్తారు, చాలా ఎక్కువ పాజ్ ఇస్తూ ఉంటారు.
అవును.
జానారెడ్డి కాంగ్రెస్ లీడర్ ఉండేవాడు, మాజీ హోమ్ మినిస్టర్, పెద్ద ఆయన. ఆయన మాట్లాడుతున్నప్పుడు చాలా పాజ్ తీసుకుంటారు.
ఎవరైతే ఆహ్, స్టాండప్ కామెడియన్స్ చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడిన తర్వాత రెండో మాట చెప్పేలోపు అవతల ఉన్న వాళ్ళు ఏమన్నా కనెక్షన్ పోయి మ్యూట్ అయిపోయి రాలేదేమో అని జోక్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. పాజ్ చేస్తారు.
అంత స్లోగా పాజ్ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తికి ఉండే పాజ్ ఒకటి మనము అర్థం చేసుకుని, ఆ పాజ్ ఎక్కువ ఉందా? తక్కువ ఉందా?
హ్మ్.
ఎక్కువ ఉందా? తక్కువ ఉందా? అన్నదా అంటే మనం మొదటే చెప్పాను. సైకాలజీని మనం అర్థం మనం అర్థం చేసుకుని అంచనా వేసేటప్పుడు ఒక బెంచ్ మార్క్, ఒక నార్మల్ బిహేవియర్ ఉంటుంది. ఇన్ జనరల్ అందరికీ నార్మల్ ఉంటుంది. వ్యక్తికి వ్యక్తికి కూడా తేడా ఉంటుంది. ఆ వ్యక్తికి ఒక నార్మల్ బిహేవియర్ ఉంటుంది. అది అతని యొక్క ఆహ్, వయస్సు, అతని యొక్క ఎక్స్‌పీరియన్స్, అతని యొక్క బిలీఫ్ సిస్టమ్ అండ్ అతని యొక్క లైఫ్ ఎక్స్‌పీరియన్సెస్‌ని బట్టి, అతని యొక్క నాలెడ్జ్‌ని బట్టి ఆ బిహేవియర్ ఏర్పడుతది.
హ్మ్. ఓకే.
ఆ బిహేవియర్ కంటే కొంచెం ఎక్కువున్నా, కొంచెం తక్కువున్నా
హ్మ్.
అది అబ్‌నార్మల్.
ఓకే.
నార్మల్ కాదు. ఉదాహరణకి నేను అదేం కాలేజ్ అంటే విగాన్ అండ్ లే కాలేజ్ అని ఒక కెన కెనడా కాదు, యూకే బేస్డ్ కాలేజ్‌లో ఫ్యాషన్ డిజైనింగ్ పిల్లలకి నేను మల్టీమీడియా టీచ్ చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఆ మల్టీమీడియా టీచ్ చేసేటప్పుడు వాళ్ళు కంప్యూటర్ మీద పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు పని మానేసి సోషల్ మీడియా, అప్పట్లో సోషల్ మీడియా అంటే ఏంటంటే ఆర్కుట్ ఇవన్నీ ఉండేవి అనమాట.
హ్మ్.
ఫేస్‌బుక్ లేదు. యాహూ గ్రూప్స్, ఆర్కుట్ ఇటువంటివి ఉండేవి.
హ్మ్.
చేసేటప్పుడు నేనేం చెప్తానంటే ఈ ల్యాబ్‌లో personal social media accounts open చేయకూడదు అని అనౌన్స్ చేస్తాను.
హ్మ్.
ఆ అమ్మాయి అది చూస్తూ ఉంటది. చూస్తూ ఉన్నప్పుడు నా సెంటెన్స్ విన్న తర్వాత ఆమె చెవుల్లో పడిన తర్వాత సర్టెన్ టైం ఒక సెకండ్ లేదా టూ సెకండ్స్ తర్వాత రియాక్ట్ అయ్యి ఆపేస్తాం. ఇది నార్మల్. క్లాస్ రూమ్ అంటే ల్యాబ్ అంటే క్లాస్ రూమ్. అంటే మా మల్టీమీడియా క్లాస్ రూమే ల్యాబ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
క్లాస్ రూమ్‌లో సోషల్ మీడియా ఓపెన్ చేయకూడదు అన్నప్పుడు ఉలిక్కిపడి చూసింది.
ఓకే.
Something abnormal.
హ్మ్.
లేదా అసలు చూడట్లేదు. ఎప్పుడుకో మెల్లగా ఇట్లా చూసింది. చాలాసేపటి తర్వాత.
హ్మ్.
అంటే కేర్ కూడా చేయట్లేదు. లేదా డిప్రెషన్‌లో ఉంది.
ఓకే.
అన్నిటి పట్ల తను విత్‌డ్రా అయిపోయింది.
హ్మ్.
అక్కడ ఆమె ఏం మాట్లాడలేదు. సైలెంట్‌గానే ఉంది. కానీ యాక్షన్స్ చాలా లౌడర్‌గా మనకి కమ్యూనికేట్ చేస్తూ నెగోషియేషన్ స్ట్రాటజీ చెప్పేటప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను.
హ్మ్.
సహజంగా మనకు హ్మ్, మన అబిడ్స్, కోటి, బ్యాంక్ స్ట్రీట్ ఇక్కడ మనకి ఆహ్, ఆ జీపీఓ దగ్గర నుంచి ఓ పాత పుస్తకాలు అమ్ముతూ ఉంటారు. ఆ షిప్స్‌లో వచ్చిన వాటిని తీసుకొచ్చి ఇతర దేశాల నుంచి వచ్చినయన్నీ అక్కడ పెట్టి అమ్ముతుంటారు. మంచి మంచి బుక్స్ కూడా దొరుకుతాయి. చాలా తక్కువ రేటుకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. యూజ్డ్ బుక్స్ లేదా అమ్ముడు పోని బుక్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. అవి సహజంగా అది అమ్మే వాళ్ళు ఎవరు అంటే ఓల్డ్ సిటీ నుంచి ఉంటారు. అక్కడ పెట్టే పిల్లలు ఎవరంటే ఆ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి చదువుకునే పిల్లలు, స్కూల్ హై స్కూల్ పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఎక్కువ తెలియదు ఏ బుక్ ఎంత కాస్ట్లీయో తెలియదు.
హ్మ్.
దానికి వాళ్ళ కోడ్ రాస్తారు వెనకాల.
హ్మ్.
దాని రేటుకి ఎంతవరకు అమ్మొచ్చు అనేది ఒక కోడ్ రాస్తారు వాళ్ళు.
హ్మ్.
ఆ కోడ్ మనకు అర్థం కాదు.
సహజంగా నార్త్ ఇండియన్ గర్ల్స్ సహజంగా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళు చూడటానికి చాలా తెల్లగా ఉంటారు, అందంగా ఉంటారు కాబట్టి దాన్ని వాళ్ళు వెపన్గా వాడుకుంటూ ఉంటారు. వాడుకుని నైస్గా మాట్లాడటం, హిందీ చక్కగా మాట్లాడటం, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడటం వచ్చు కాబట్టి దాన్ని వెపన్గా మాట్లాడి వాళ్ళు దాని నుంచి బెనిఫిట్ పొందాలని చూస్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక బుక్ తీసుకుంటారు. ఈ బుక్ తీసుకుని అతనికి చూపించి ఈ బుక్ ఎంత అని అడుగుతారు. అతను హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు అనుకో, చెప్పి వీళ్ళకి ఇస్తాడు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ బుక్ చూసి ఫిఫ్టీకి ఇవ్వవా అని అడుగుతారు. సహజంగా హాఫ్ రేటుకి ఇస్తూ ఉంటారు. ఫిఫ్టీకి ఇవ్వవా అని అడుగుతారు. అడగగానే అతను ఏం చేస్తాడంటే ఆ బుక్ గుంజుకుని అక్కడ పెట్టేస్తాడు. ప్లీజ్ భయ్యా సిక్స్టీకి ఇవ్వు. వాడు అటు ఇటు చూస్తూ ఉంటాడు. సెవెంటీకి ఇవ్వు, లాస్ట్ రేట్ ఎయిటీకి ఇవ్వు అంటే వాడు ఎయిటీకి ఇస్తాడు, అయిపోతుంది. సేమ్ అదే దాని సిచ్యువేషన్లో నేనున్నాను అనుకుందాము. నాకు కొంచెం ఇవి తెలుసు కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను, అదే బుక్ తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ ఎంత, ఇది ఎంత అని అడిగాను అతను. హండ్రెడ్ రూపీస్ అని తీసి నా చేతిలో పెట్టాడు, వాళ్ళకి పెట్టినట్టు. నేను వెంటనే ఏం చేస్తానంటే ఫిఫ్టీకి ఇవ్వవా అని నేను అడగను, నేను ఆ బుక్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాను. నైంటీ అంటాడు, ఎయిటీ అంటాడు. నేను వాడికి చూసి నేను అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటాను. సెవెంటీ అంటాడు, ఎంతకి ఇస్తావో చెప్పంటాడు. సిక్స్టీకో సెవెంటీకో అది ఫైనల్ అయితే తీసుకుంటాను. వాళ్ళు ఎయిటీకి కొన్నారు, నేను సెవెంటీకి కొన్నాను. ఇందులో తేడా ఏంటి అని అంటే ఇక్కడ సై కన్వర్జేషన్లో ఏం లేదు, మాటలు చూసి అర్థం కాదు, కానీ యాక్షన్స్ ఉన్నాయి కొన్ని. వాళ్ళు ఫిఫ్టీకి ఇవ్వవా భయ్యా అని అడిగినప్పుడు వాళ్ళ చేతిలోంచి బుక్ గుంజుకుని అతను పెట్టేశాడు కదా, అక్కడ ఏం డైలాగ్స్ లేవు. ఆ గుంజుకుని పెట్టేయటము చాలా పెద్ద యాక్షన్. అంటే అదేం కమ్యూనికేట్ చేస్తుందంటే నువ్వు కొనే రకం కాదు, ఈ పుస్తకం విలువేంటో నీకు తెలియదు అని వాళ్ళ యొక్క ఈగోని గుచ్చింది, హర్ట్ చేసింది, రైట్? కాబట్టి వాళ్ళు ఎమోషనల్లీ వీక్ అయిపోయారు. నేను వచ్చేసరికి సేమ్ బుక్ అట్లా అడిగినప్పుడు హండ్రెడ్ రూపీస్ అని నా చేతిలో పెడితే వెంటనే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాను, ఏం మాట్లాడకుండా. ఆ సైలెన్స్ ఏం కమ్యూనికేట్ చేసింది అని అంటే నువ్వు అమ్మే రకం కాదు, నీకు తెలియదు ఆ బుక్ పనికిమాలిన బుక్, అంత రేట్ ఎక్కువ చెప్తా, నీకు కేసు చూడటం టైం వేస్ట్ అన్నట్టుగా కమ్యూనికేట్ అయింది. ఈ సైలెన్స్ అక్కడ మొత్తం మార్చేసింది చూడండి, రైట్? కాబట్టి ఈ సైలెంట్ యాక్షన్స్ని, వాళ్ళ సైలెంట్ యాక్షన్స్ని మనం గమనించాలి. మనం కూడా సైలెన్స్ని అర్థం చేసుకుని సైలెంట్గా కొన్నిసార్లు విత్డ్రా అవ్వాల్సి ఉంటుంది. సహజంగా సైలెంట్ ఎప్పుడు అవుతారు? మనం కన్వర్జేషన్లో ఉన్నప్పుడు కొంతమంది ఒక కన్వర్జేషన్లో ఉండి ఉండి వాళ్ళు కన్వర్జేషన్ డ్రాప్ అయిపోతూ ఎటో చూస్తూ ఉంటారు, వేరేది మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
సైలెంట్గా ఉన్నారు అంటే సంథింగ్ ఏదో వాళ్ళ మనసులో ఉంది, దాన్ని మనం స్టడీ చేస్తే వాళ్ళు అర్థమవుతూ ఉంటారు.
హ్మ్.
ఏమైనా అడగాలనుకుంటున్నారా?
అవును సార్. సార్ బిహేవియర్ అనేది ఎలా తెలుసుకోవాలి? అంటే పర్సన్ టు పర్సన్ డిఫరెన్స్ ఉంటుంది చాలా మందికి. మనం ఎలా తెలుసుకోవాలి వాళ్ళ బిహేవియర్ అనేది? చేంజ్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి.
అవును, every individual is unique and Individuals differ in their behaviour.
అవును. అవును.
ఇది సైకాలజీలో బేసిక్ రూల్.
ఓకే. హ్మ్.
అటువంటప్పుడు మనం ఎలా తెలుసుకోవాలి అన్నప్పుడు మనం బేస్ ఒకటి తీసుకుంటాం బిహేవియర్కి.
హ్మ్. హ్మ్.
సపోజ్ బేస్ ఏంటి? Nature first.
హ్మ్.
సైకాలజీ మొత్తం నేచర్ వర్సెస్ నర్చర్ ఉంటుంది.
హ్మ్.
నేచర్ వర్సెస్ నర్చర్ అంటే నేచర్, కల్చర్, ఈ రెండింటి మధ్య సంఘర్షణే సైకాలజీ, రైట్? నేచర్లో ఫలానా టైంకి ఫలానా ఉంటే ఫలానా లాగా బిహేవ్ చేస్తారు కదా, అది మనకి బెంచ్ మార్క్, అది నార్మల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికంటే ఎంత దూరంగా ఉన్నారు,
హ్మ్.
రైట్?
అవును.
చిన్నప్పుడు నేను మా చెల్లి ఆడుకుంటున్నప్పుడు, మా చెల్లి కంటే నేను పెద్దవాడిని కదా, టూ ఇయర్స్ పెద్దవాడిని, నేను బలవంతుడిని అనే ఫీలింగ్, మేల్ అనే ఫీలింగ్.
హ్మ్.
మా చెల్లి నన్ను కొడుతూ ఉంటే నాకేం కాదు ఏం కాదు అనేవాడిని. ఇంకా ఇంకా కొట్టేది, నేను ఇంకా ఏం కాదు అంటున్నాను. నిజంగా నాకు నొప్పి వస్తుంది, సర్టెన్ లిమిట్ తర్వాత నాకు నొప్పి వస్తుంది.
అవును.
కానీ ఇంకా ఏం కాదు అంటే నేను దాన్ని అలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నాను అనే విషయం అర్థమవుతుంది. ఫస్ట్ ఒకటి కొడితే ఏం కాలేదంటే that is different. రెండు మూడు ఇంకా కొడుతుంది, ఆమె ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తుంది, స్టిల్ నాకేం కాదు ఏం కాదని బిక్కముఖం వేసుకుని చెప్తూ ఉన్నాను. అట్లా ఒక బెంచ్ మార్క్ ఉంటుంది న్యాచురల్ బిహేవియర్. దానికంటే ఎంత దూరంగా ఉంది వీళ్ళ బిహేవియర్, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది తెలుసుకున్నట్లయితే మనకి బిహేవియర్ అర్థమవుతుంది. సైలెన్స్.
సరే.
సో ఇప్పుడు సహజంగా ఏంటంటే బాగా మేధావులకి చెప్పాల్సిన విషయం చాలా ఉంటుంది కాబట్టి చెప్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కామన్ మెన్ are ఫూల్స్కి ఫూల్స్కి మాట్లాడటమే ఉంటుంది, వాళ్ళ దగ్గర విషయమే ఉండదు. స్టిల్ ఎప్పుడు వాగుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, రైట్?
హ్మ్.
మాట్లాడకుండా ఉండగలటం ఓన్లీ ఇంటలెక్చువల్స్ మాత్రం ఉండగలుగుతారు. ఎందుకంటే కొన్నిసార్లు మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది, వినాల్సి ఉంటుంది, అది తప్పైనా సరే వినాల్సి ఉంటుంది. అది ఇంటలెక్చువల్స్ మాత్రమే చేయగలరు, ఫూల్స్ చేయలేరు. ఫూల్స్ వాళ్ళు నమ్ముతున్న దానికి విరుద్ధంగా వచ్చేదాన్ని వినటానికి సిద్ధంగా ఉండరు, సిద్ధంగా ఉండరు. సో ఎప్పుడైతే వీళ్ళు ఒక అతను ఒక మేధావి తనకు తెలిసిన విషయం కూడా తెలిసే అవకాశం ఉందని మనకు అర్థమవుతుంది, అయినా సైలెంట్గా ఉంటున్నాడు అని అంటే తను వీళ్ళని ఒక అంచనా వేస్తున్నాడు, వీళ్ళకి చెప్పిన అర్థం కాదు అని నోరు మూసుకుంటున్నాడు. ఉదాహరణకి నేను టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో ఆటిజం, ఏడిహెచ్డి అవి ఉన్నటువంటి పిల్లలు కొన్ని వందల మంది పేరెంట్స్కి నేను కౌన్సిలింగ్ ఇచ్చాను.
హ్మ్.
నేను ఉండే ఇంటి పక్కనే ఆటిజం కిడ్ ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళకి మా నా వైఫ్ చెప్పమంటది, కానీ నేను చెప్పలేదు.
హ్మ్.
నేను చెప్పిన వాళ్ళు వినరు. అది నా సైలెన్స్. ఆ సైలెన్స్ ఎందుకు అంటే నాకు అర్థమైంది, వాళ్ళు చెప్పిన వేస్ట్ అనుకున్నప్పుడు సైలెంట్ చేస్తూ ఉంటాను. అలాగే వచ్చేసి ఒక్కొక్కసారి ఈ కన్వర్జేషన్లో తన సహజంగా కన్వర్జేషన్ ఎలా ఉంటుంది, మనం ఒక టాపిక్ తీసుకొస్తాం. ఆ టాపిక్ మనం తీసుకొచ్చే ప్రతి టాపిక్ మనకి ప్లెజర్ ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
నేను తీసుకొచ్చే ట్ర ప్రతి టాపిక్ నన్ను ఇన్ఫీరియర్ గురి చేయదు.
హ్మ్.
నేను చాలా కంఫర్ట్‌గా ఉండేది, లేదా సుపీరియర్‌గా ఫీల్ అయ్యేది, గొప్పగా ఉండేది. నేను ఎంత తెలివిగా చేశానో చూడు, లేకపోతే నాకు ఎంత తెలివి ఉందో చూడు, లేకపోతే నన్ను ఎంత అన్యాయం చేశారో చూడు, నేను ఎంత మంచోడిని, కానీ ఇలా అంటారా నన్ను. ఈ టాపిక్స్ మనం తీసుకొస్తూ ఉంటాం. దానికి కౌంటర్‌గా అవతల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కంఫర్ట్‌గా ఉండేది తెస్తూ ఉంటారు. సహజంగా గాసిప్స్‌లో ఏమవుతారంటే వీళ్ళిద్దరు మూడో వ్యక్తి గురించి మాట్లాడతారు, ఇద్దరు కంఫర్ట్‌గా ఉండేది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇద్దరిలో ఒకరికి డిస్కంఫర్ట్ ఉండి వేరే వాళ్ళకి కంఫర్ట్ ఉన్నప్పుడు అది మాట్లాడుతున్నప్పుడు ఇతను కౌంటర్ చేయటము, ఆర్గ్యూ చేయటము సహజంగా చేస్తూ ఉంటారు. ఆ ఆర్గ్యూ గనక పని చేయదు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే సైలెన్స్ వహిస్తారు సహజంగా. కానీ ఫూల్స్ ఇంకా ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. కొంతైనా జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పని చేయదు, ఆర్గ్యుమెంట్ వేస్ట్, లేదా తనకు తను రియలైజ్ అయిపోయినప్పుడు కూడా సైలెన్స్ వహించి పక్కకు చూడటం, ఇంకోటి చూడటం, ఇంకోటి ఏదో ఫోన్ చూసుకోవటం గ్రూప్ కన్వర్జేషన్లో. లేదా అర్థం నేను నాది కరెక్ట్, నా తను తప్పైనా సరే సైలెంట్ అయిపోతాడు.
హ్మ్.
లేదంటే తనది ఒప్పు అయిపోయి ఇతరులది వాళ్ళు వినే స్థితిలో లేరు, నేను కరెక్టే కానీ ఒక రాంగ్ ట్రాప్లో ఉన్నారు. ఒక మేధావి మాట్లాడుతున్నారు, ఒక మతోన్మాదితో మాట్లాడుతున్నారు, వాళ్ళు అడ్డగోలుగా వాదిస్తూ ఉన్నారు. రీసెంట్గా రమణ సార్ కుల వివక్ష గురించి మాట్లాడుతూ ఒక ర్యాపిడోలో వస్తూ ఆ ర్యాపిడో బాయ్తో మాట్లాడుతూ అతను కులం గురించి నీ ఉద్దేశం ఏంటంటే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి కులం పెట్టారు సార్, బ్రిటిష్ వాళ్ళు రాకముందు హిందూ దేశం ఇట్లుండేది అట్లా ఏదో చెప్తున్నాడు. ఈయన ఎంత చెప్పినా ఆయన కన్విన్స్ కావట్లేదు, ఇంకా ఇంకా బ్లేమ్ చేస్తాడు అతను. అటువంటప్పుడు డ్రాప్ అయిపోవాలి మాట్లాడుకుని. ఎందుకు? అతను ఒక ట్రాప్లో ఉన్నాడు, అది ఎవరో చెప్పిన దాన్ని ఇన్అథెంటిక్గా బ్లైండ్గా యాక్సెప్ట్ చేశాడు. బ్రిటిష్ వాళ్ళు లేకముందు రాకముందు ఈ దేశంలో కులాలు లేవని అతను నమ్ముతున్నాడు, ఎవరో నమ్మించారు, దాని నుంచి అది కంఫర్ట్గా ఉంది అతనికి, దాన్ని బ్రేక్ చేసుకుంటే చాలా తను డిస్కంఫర్ట్ గురవుతాడు కాబట్టి తను దాన్ని మాట్లాడటానికి ఇష్టపడలేదు.
హ్మ్.
కాబట్టి ఆటోమేటిక్గా అప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే డ్రాప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అలాగే కొంతమంది డ్రాప్ అవుతున్నారు, మనతో మాట్లాడి డ్రాప్ అవుతున్నారంటే మనం ఒప్పుకోవట్లేదని, లేదా మనం వాళ్ళ ఈగో హర్ట్ చేస్తున్నామని.
హ్మ్.
ఈ విధంగా ఆ సైలెన్స్ వహిస్తున్న వాళ్ళు ఏ అంటే సైలెన్స్ ఎవరైతే తీసుకున్నారో అది నిజం చెప్తుంది, అక్కడ మనం ఫోకస్ చేయాలి.
ఓకే. సార్ అదే సార్. అంటే నిశ్శబ్దం అంటే చాలా భయంకరమైనదని అంటారు. ఎందుకు సార్ అది?
నిశ్శబ్దం భయంకరం అంటే సహజంగా ఇది ఎక్స్ట్రావర్ట్స్ నుంచి వచ్చినటువంటిది.
ఓకే.
నిశ్శబ్దం చాలా కమ్యూనికేట్ చేస్తుంది.
ఓకే.
ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చూసుకున్నట్లయితే భర్త ఏదో తప్పు చేసి వస్తాడు, తనకి ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అనుకుందాం, అది వచ్చింది. ఈ అమ్ ఈ అమ్మాయి నిశ్శబ్ ఆ రోజు వచ్చిన తర్వాత ఈ అమ్మాయి వేరే కారణం చేత నిశ్శబ్దంగా ఉంది, భార్య ఏం మాట్లాడలే, అలిగింది యాక్చువల్లీ, ఎందుకు తనకేదో కొనివ్వలేదని. అప్పుడు ఇతనికి అది లోపల ట్రిగర్ అవుతూ ఉంటుంది, నా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ నా భార్యకి తెలిసిపోయిందా ఏంటి, అందుకనే అలిగిందా ఏంటి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఉంటుంది. ఎప్పుడైతే ఆమెతో మాట్లాడేసామో ఆమె చెప్తుంది, ఆమె కోపం వస్తుంది, నాకు కొనివ్వకుండా మాట్లాడొద్దు నాతో అన్నట్టు. అప్పుడు ఇతను ఇది అవుతాడు. మాట్లాడ మాట్లాడట్లేదు అంతకన్నా, ఎంతకు మాట్లాడట్లేదు. అప్పుడు ఇతని పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా దారుణంగా ఉంటుంది కదా. ఆ కాంటెక్స్లో నిశ్శబ్దం భయంకరంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే ఏమీ చెప్పట్లేదంటే ఏదైనా జరగచ్చు.
ఓకే.
ఒకసారి అగ్నిపర్వతం బద్దలైనట్టుగా బద్దలవ్వచ్చు, లేదంటే ఆ తుఫాన్ లాగా రావచ్చు, ఏదైనా జరగచ్చు.
హ్మ్.
కాబట్టి నిశ్శబ్దం అనేది ఎటైనా దారితీస్తుంది. మాట్లాడుతుంటే ఈజీ, మాట్లాడే వాళ్ళని హ్యాండిల్ చేయడం కూడా ఈజీ.
హ్మ్.
మాటలే అయితే సైలెంట్గా ఉంటే కష్టం అవుతుంది.
సైలెంట్‌గా
ఆ సైలెన్స్కి అనేక మీనింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ కాంటెక్స్లో నిశ్శబ్దం భయంకరంగా ఉంటుందని చెప్పారు.
హ్మ్.
అవతల వ్యక్తి మాటలతో కమ్యూనికేట్ అయ్యేది మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
మాటలు దాటి మనము వాళ్ళు పాజ్ పాజెస్ని, అలాగే వాళ్ళు అంటే సైలెంట్ అంటే సైలెంట్ ఉండటమే కాదు, ఆ ఆ టాపిక్లో సైలెంట్ అయిపోవటం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అందు
నేను ఏదో టాపిక్ మాట్లాడుతున్నాను, మ్యారిటల్ అఫైర్ గురించో లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ గురించో మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఉండి ఉండి ఒక గ్రూప్లోంచి ఒకతను ఆ టాపిక్ వదిలేసేసి ఇంకోటి ఏదో మాట్లాడుతున్నాడు, జీడిపి ఇంత అంత మనది ఇది వచ్చింది అన్నాడు.
హ్మ్.
అంటే అతనికి ఈ టాపిక్ ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఈ టాపిక్లో అతనికి డిస్కంఫర్ట్ ఉంది, లేకపోతే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
ఆ డ్రాప్ అవటం కూడా నిశ్శబ్దమే, వేరేది మాట్లాడటం కూడా నిశ్శబ్దమే.
అవును.
నిశ్శబ్దం అంటే జస్ట్ సైలెంట్గా ఉండటం ఒకటే కాదు, ఆ విషయంలో సైలెంట్ అయిపోవటం.
హ్మ్. ఓకే.
ఇలా సైలెంట్ అయిపోయినప్పుడు అక్కడ ఆ విషయంలో అతని యొక్క యాటిట్యూడ్ ఏంటి అనేది మనము స్టడీ చేయాల్సినటువంటి అవసరం. ఇంకోటి ఏదో అడుగుతున్నారు, రైట్? సో మీదేమనుందా? రైట్, అడగండి.
అంటే కంటిన్యూ. అలా సార్ ఎలాంటి సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండాలి? అండ్ ఎలాంటి సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండకూడదు?
నిశ్శబ్దం ఉండకూడదని ఏం లేదు.
అదేం లేదు.
మనం ఇక్కడ ఎంతసేపు ఎదుటి వాళ్ళ నిశ్శబ్దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం, అది వాళ్ళని జడ్జ్ చేయటం కాదు, మనం అర్థం చేసుకుంటాము.
హ్మ్.
అలాగే వచ్చి మనము కూడా ఒక్కొక్కసారి అంటే ఎదుటి వాళ్ళని అధ్యయనం చేసినప్పుడు మనం అర్థమవుతాం, మనం అర్థమవుతాం. నిశ్శబ్దము అంటే విత్డ్రా అయిపోవటం.
హ్మ్.
ఎప్పుడైతే అవతల వ్యక్తులు మీ యొక్క మాటల్ని ఎంపతితో వినట్లేదో, లేకపోతే అవతల వ్యక్తులు దబాయించేస్తున్నారు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కన్వర్జేషన్లో లౌడర్గా మాట్లాడుతున్న వాళ్ళది మాత్రమే నిజం కాదు.
హ్మ్. ఓకే. అవును.
బలంగా మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ యొక్క లివరేజ్ని వాడి వాళ్ళ ఫైనాన్షియల్ పవర్ను లేకపోతే సోషల్ పవర్ను మాట్లాడుతున్న వాళ్ళకే నిజం కాదు.
హ్మ్.
వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడుతుంటారు, బలంగా మాట్లాడుతుంటారు, వాళ్ళది మాత్రమే కాదు, నిశ్శబ్దంగా ఉన్న వాళ్ళకు కూడా బలం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనము ఎప్పుడైతే వాళ్ళు దబాయించేస్తున్నారో అప్పుడు మనం నిశ్శబ్దం వహించాలి.
హ్మ్.
ఇంకా నా నేను చెప్పే స్ట్రాటజీస్ అన్ని ఇంట్రోవర్ట్కి సూటబుల్. నేను ఇంట్రోవర్ట్ని కాబట్టి ఇంట్రోవర్ట్కి సూటబుల్గా ఉంటుంది.
ఓకే.
వీలైనంత వరకు ఎదుటి వ్యక్తి అడిగిన ప్రశ్నకు అవసరమైతేనే సమాధానం చెప్పాలి.
హ్మ్.
అడిగారు కదా అని ఇక్కడ అర్థం చేసుకోండి, ఇది ఎగ్జామ్ కాదు.
అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం రాయటం, లేకపోతే ఔట్ ఆఫ్ సెవెన్ ఫైవ్ రాయటం కాదు కదా. ఫస్ట్ ఒక ప్రశ్న అడిగిన తర్వాత ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలా వద్దా అనేది ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. ప్రతి సమస్యకు నాకు తెలిసినా సరే, నాకు ఒక విషయం తెలుసు, తెలిసినంత మాత్రాన సమాధానం చెప్పాలని లేదు. చెప్తే లాభం అనుకుంటే చెప్తాను. రెండు, ఆ చెప్పినప్పుడు ఏం చెప్పాలి, సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నాను. సమాధానం చెప్పేటప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి, వాళ్ళ యొక్క లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్, వాళ్ళ యొక్క ఇంటెన్షన్, దాన్ని పట్టుకుని ఆ సమాధానం చెబుతాను అని కానీ చెప్పనని కానీ చెప్తాను, లేదా ఆ సమాధానం చెప్తాను. అట్లా మనం ఎదుటి వ్యక్తి అడిగినంత మాత్రాన కాదు, అవసరం అనుకుంటే లాభం నిశ్శబ్దంగా ఉంటే ఎక్కువ లాభం అంటే నిశ్శబ్దంగా ఉండాల్సినటువంటి అవసరం.
అదే సార్. నిశ్శబ్దంగా ఉంటూ ఉండే యూజ్ ఉపయోగం ఉపయోగాలేంటి సార్? నిశ్శబ్దంగా ఉంటే?
అంటే వన్స్ మీ నోటమ్మట మాట బయటకు వచ్చిన తర్వాత ఇది ఫర్ ఎవర్.
హ్మ్.
ప్రింట్ మీడియాలో, ప్రింట్ ఫీల్డ్లో చెప్తూ ఉంటారు, once printed for ever printed అని.
ఓకే. హ్మ్.
సోషల్ మీడియాలో వన్స్ మీరు ఒక పోస్ట్ పెట్టిన తర్వాత ఫర్ ఎవర్.
ఫర్ ఫర్
ఆమె కొండా సురేఖ ఆ విషయంలో ఎవరు మన సమంత నాగ చైతన్య డైవోర్స్కి కేటీఆర్ఏ కారణమని ఒక స్టేట్మెంట్ చేసింది.
హ్మ్.
ఇప్పుడు తర్వాత ఆమె ఎన్ని క్షమాపణలు చెప్పినా అవతల వాళ్ళ లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఒకసారి బయటకు వచ్చి నిశ్శబ్దం, ఇతను నిశ్శబ్దంగా ఉన్నాడు అని కేసు పెట్టే అవకాశం లేదు కదా, రైట్?
హ్మ్.
ఒక మాట బయటకు వచ్చేటప్పుడు ఆ మాట ఫర్ ఎవర్ ఉంటుంది, దానికి సపరేట్ జీవం ఉంటుంది.
హ్మ్.
ఈ ఎగ్జిస్టెన్షియలిజంలో కంటెంట్ లిటరేచర్ ఉండదు. ఎందుకు లిటరేచర్ తీసుకోమంటే, ఒకసారి మీ దగ్గర నుంచి ఒక మాట వచ్చిన తర్వాత దాన్ని ఎదుటి వాళ్ళు ఎలాగైనా తీసుకోవచ్చు, ఎలాగైనా ఇంటర్ప్రిట్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
నిశ్శబ్దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారు? నిశ్శబ్దమనే చేయాలి.
హ్మ్.
అందుకని చాలాసార్లు ఇంతకుముందు గతంలో అయితే, ఇప్పుడైతే పొలిటీషియన్ అన్నిటి కాదు, గతంలో పొలిటీషియన్స్, ఇంటలెక్చువల్ పొలిటీషియన్స్ ఏమని చెప్తే నో కామెంట్స్ అనేవాళ్ళు.
హ్మ్. అవును.
నో కామెంట్స్ అంటే ఇక ఏ కామెంట్ లేదు, నేను దీనికి ఆన్సర్ చేయదలుచుకోలేదు, ఇగో ఇట్లా అన్నాడు అట్లా రాస్తానికి లేదు.
హ్మ్. చేయదలుచు హ్మ్.
అలా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము ఆ మాటకు అర్థం ఇచ్చే అవకాశం లేదు కాబట్టి అవసరాన్ని బట్టి నిశ్శబ్దం వహించాలి.
హ్మ్.
అలాగే అవతల వ్యక్తుల నిశ్శబ్దాన్ని మనము కొంత అధ్యయనం చేసి, ఇప్పుడు నో కామెంట్స్ కూడా కొంత కమ్యూనికేట్ చేస్తుంది.
హ్మ్.
నో కామెంట్ ఏం కమ్యూనికేట్ చేస్తుంది అంటే అతను ఈ విషయం మీద మాట్లాడటానికి సిద్ధంగా లేడు అనే విషయాన్ని కమ్యూనికేట్ చేస్తుంది. అలాగే నిశ్శబ్దం కూడా, మన నిశ్శబ్దం కూడా కమ్యూనికేట్ చేస్తుంది. మన నిశ్శబ్దం ఏం కమ్యూనికేట్ చేస్తుంది? ఇతను ఆ విషయం మీద ఇంట్రెస్ట్ లేదు అనే విషయాన్ని కమ్యూనికేట్ చేస్తుంది. రైట్? మీరేమైనా అడుగుతారు, మీరు డైరెక్ట్గా అడగచ్చు.
నిశ్శబ్దాన్ని ఎక్స్‌ట్రోవర్ట్స్ ఎలా ఎలా మార్చుకో
ఎక్స్ట్రావర్ట్స్ నిశ్శబ్దంగా ఉండలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది సమస్య.
ఓకే.
సో క్వశ్చన్ ఏంటి?
క్వెషన్ అర్థం కాలేదు.
ఎక్స్ట్రావర్ట్స్
ఎలా మార్చుకోవాలి?
వాళ్ళు మార్చుకోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్ట్రావర్ట్స్కి సహజంగా ఇవి పని చేయవు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడటం అవుట్ ఆఫ్ ఇన్సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది. మాట్లాడకపోతే వీక్ అనుకుంటారు వాళ్ళు, రైట్? ఎక్స్ట్రావర్ట్స్ దీన్ని ఓవర్కమ్ చేయాలి అని అంటే జస్ట్ వాళ్ళు ఇన్సెక్యూర్ నుంచి సెక్యూర్ ఫీలింగ్లోకి రావాలి. ఎప్పుడైతే మనం అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నామో అప్పుడు మనము ఎక్స్ట్రావర్ట్స్ ఎవరైతే ఉన్నారో మాటల్లో కొంత కంట్రోల్ ఉంటుంది, రైట్? Next question.
నిశ్శబ్దం, silent treatment is dangerous.
Dangerous అంటే అవసరాన్ని బట్టి వాడతాము, ఆ డేంజర్ అని ఏం లేదు. కాకపోతే సైలెన్స్ వల్ల మనకి ఎక్కువ అవకాశాలు పెరుగుతాయి. మీరు నన్ను ఒక ప్రశ్న అడిగారు అనుకోండి, ఆన్సర్ చేశాను, చేస్తే అది ఒకటి మాత్రమే ఉంటుంది. నేను ఆన్సర్ చేయలేదు, అలాగే చూస్తూ ఉన్నాను. ఇప్పుడు పద్నాలుగు ఆన్సర్లు ఉంటాయి నా దగ్గర కదా. మీరు ఇది ఎట్లా తప్పు సార్ అని అడగటానికి లేదు. కాబట్టి అవసరాన్ని బట్టి నేను ఆ యొక్క నా నోటిని ఉపయోగించాలి తప్ప అవసరం లేకుండా అడిగిందే తడువుగా ప్రతి సమాధానం చెప్తున్నాను అనుకోండి, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం రాదు. ఎందుకంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మన కంట్రోల్లో ఉండవు, మారుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఏదో చెప్తాను, పరిస్థితులు మారిపోతాయి, కాంటెక్స్ట్ మారిపోతుంది. మారిపోయిన తర్వాత నేను అది కాదు అంటానికి లేదు, నేను దాన్ని అనలేదు అంటానికి లేదు, అన్నాను కానీ పొరపాటు అయిందనే చెప్పగలను. అసలు చెప్పలేదు అనుకోండి, అవసరమైనప్పుడు పరిస్థితులు మారితే మళ్ళీ చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను ఇక్కడి నుంచి ఒక ఆటో బుక్ చేసుకున్నాను, ఎక్కడికి? అమీర్పేట వెళ్తాను. అమీర్పేట వెళ్తానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి లకడీ కపూల్ మీదుగా ఖైరతాబాద్, మూడు మార్గాలు కూడా ఉన్నాయి. ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట వెళ్ళవచ్చు. ఆర్ ఇక్కడి నుంచి లకడీ కపూల్ మీదుగా రాజ్భవన్ రోడ్, గ్రీన్ ల్యాండ్ ఏవో ఉన్నాయి కదా, అటు నుంచి అమీర్పేట వెళ్ళవచ్చు. మూడోది ఇక్కడి నుంచి మనము బేగంపేట నుంచి కూడా అమీర్పేట వెళ్ళవచ్చు. మూడోది వదిలేద్దాం, ఇక్కడే తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఆటో అతనికి నేను రాజ్భవన్ రోడ్ నుంచి వెళ్ళాలి అమీర్పేట అన్నాను. నూట యాభై రూపాయలు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉంటే ఏమైందంటే రాజ్భవన్ రోడ్లో ఏదో ప్రోగ్రామ్ ఉండి రోడ్ బ్లాక్ అయింది. ఇటు నుంచి వెళ్ళమంటారు. ఇతను అంటాడు ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతాయి. ఎందుకు? రాజ్భవన్ రోడ్ నేను చెప్పేసాను ఆల్రెడీ. అతను ఒప్పుకున్న దానికి విరుద్ధంగా వేరే రూట్లో తీసుకెళ్ళమని అడుగుతున్నా. అలాగా నేనేం చెప్పలేదు. ఖై రాజ్భవన్ రోడ్లోనే వెళ్ళాలి. ఖైరతాబాద్ వెళ్ళేదాకా నేను సైలెంట్గానే ఉన్నాను ఆ విషయంలో. ఖైరతాబాద్ వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది రాజ్భవన్ రోడ్లో బ్లాక్ అయిందని. అతను అప్పుడు ఎటు నుంచి తీసుకెళ్తాడు? అమీర్ ఇటు పంజాగుట్ట నుంచి తీసుకెళ్తాడు. అప్పుడు ఎక్స్ట్రా అడిగే అవకాశం అతనికి లేదు. అంటే నా నిర్ణయాన్ని ముందే కమ్యూనికేట్ చేసేయటం వల్ల అతను నా నిర్ణయం మార్చుకోవాల్సి వచ్చినప్పుడు అతను బలం వచ్చింది. నేను అసలు కమ్యూనికేట్ చేయలేదు, అవసరాన్ని బట్టి కమ్యూనికేట్. అమీర్పేట తీసుకెళ్ళాలంతే. అమీర్పేట బదులు ఇంకోటి ఏదన్నా అంటే అప్పుడు ప్రమాదం, అప్పుడు ఇబ్బంది. అమీర్పేట తీసుకెళ్ళి ఏ రూటో నేను చెప్పలేదు, ఏ రూట్లో కావాలంటే ఆ రూట్లో అతను తీసుకెళ్ళాలి. అందుకని రాజ్భవన్ రోడ్లో బ్లాక్ ఉంది కాబట్టి ఇటుపక్క ఎక్స్ట్రా అడుగుతాను అంటే నేను రాజ్భవన్ రోడ్ అని చెప్పలే కదా.
ఏది ఖాళీ ఉంటే అది తీసుకు. అలా మనకి నిశ్శబ్దంగా ఉండటం వల్ల లాభం ఉంటుంది. అనవసరంగా నోరు విప్పవద్దు.
ఓకే.
ఎవరు కూడా అనవసరంగా, అందుకని పొలిటీషియన్ అనవసరంగా ప్రెస్ ముందుకు పోయి మాట్లాడొద్దు. మోడీ ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టాడు, పెట్టవచ్చు కదా, పెట్టిన తర్వాత మనసు తీసుకుంటాం, మేము ఉండదు ఏదైనా తప్పు మాట్లాడితే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అనవసరంగా మాట్లాడటం చాలా చేటు చేస్తుంది మనకి. రైట్.
అదే సార్. చాలామంది మాట్లాడాలి అని అనుకుని మాట్లాడరు. సో, అది నిశ్శబ్దమని అనుకునే పొరపాటు కూడా అవకాశం ఉంది.
అది కూడా ఉంది, అది కూడా స్టడీ చేయాలి. మాట్లాడలేకపోవటం కూడా నిశ్శబ్దంగా ఉంటుంది, అది కూడా నిశ్శబ్దమే.
ఓకే. హ్మ్.
అదే మనం నేను చెప్పింది ఏంటంటే మేధావులు వాళ్ళ దగ్గర మాట ఉన్నా ఒక్కొక్కసారి మాట్లాడరు, ఫూల్స్ మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది భయం చేత మాట్లాడరు.
హ్మ్.
ఆ భయాన్ని అర్థం చేసుకో, వాళ్ళకి మాట్లాడాలని ఉంది, ఆ చూపుల్లో తేడా ఉంటుంది, వాళ్ళ బాడీని అబ్జర్వ్ చేసినప్పుడు తేడా ఉంటుంది, వాళ్ళు మాట్లాడలేకపోతే అప్పుడు మనం ఒక అవకాశం ఇచ్చి మాట్లాడమంటే వాళ్ళ యొక్క ఒపీనియన్ వాళ్ళు చెప్తారు.
కానీ హ్మ్.
అలా మనము అది భయం చేత మాట్లాడడం లేదా లేకపోతే వీడు వేస్ట్ అనమాట, అంటే రెండు ఒకలాగానే ఉంటాయి.
హ్మ్.
నా దగ్గరకు వచ్చి ఒకరు మాట్లాడట్లేదంటే నా వల్ల నేనంటే భయంతో మాట్లాడకపోవచ్చు, లేకపోతే నాతో మాట్లాడటమే ఒక వేస్ట్ అని కూడా మాట్లాడకపోవచ్చు.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదని చూడాలి, అది బాడీ లాంగ్వేజ్లో అర్థమైపోతుంది. వాళ్ళ యొక్క కళ్ళు, ఆ కన్ను రెప్పలు బ్లింక్ చేసే విధానము, బాడీ లాంగ్వేజ్తో ఇతను భయం చేత లేకపోతే ఇన్ఫీరియర్ అయ్యా లేకపోతే సుపీరియర్ అయ్యా అనేది మనకి అర్థమవుతుంది.
ఓకే.
రైట్.
ఓకే.
ఇవి ఇంకా ఉన్నాయా క్వశ్చన్స్ ఏమన్నా? రైట్.
లేదు.
ఈ విధంగా నిశ్శబ్దాన్ని మనం కొంత ఫోకస్ చేసినట్లయితే ఎదుటి వ్యక్తుల్ని కొంతవరకు మనం అంచనా వేసే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
రైట్, కన్క్లూడ్ చేద్దాం.
Okay. Thank you so much sir. Next టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.